హలో ఎవరివన్, ఈరోజు వచ్చేసి 2 కేజీల టమాటా నిల్వ పచ్చడి అనేది ఏ విధంగా తయారు చేసుకుందామో ఈ వీడియోలో చూద్దాం. దాని తయారీ విధానం కోసం 2 కేజీల టమాటాలు అనేది కడిగి ఎండలో పెట్టుకున్న తర్వాత సన్నగా ముక్కలు తురుముకోవాలి. నేను ఉసిరికాయ టమాటా పచ్చడి రెండు పట్టుకుంటున్నాను కాబట్టి ఉసిరికాయలు కూడా చూపిస్తున్నాను. ఉసిరికాయల వీడియో అనేది నేను ఆల్రెడీ సపరేట్గా తీసానులేండి. ఈ విధంగా సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని ఒక గిన్నెలో అనేది పెట్టుకోవాలి. వెల్లుల్లిపాయలు అనేది పొట్టు తీసుకొని పక్కన ఉంచుకోవాలి. అలాగే చింతపండు అనేది ఉట్లయి తీసేసి బాగా నీట్గా ఇప్పుడు నేను వీడియోలో చూపించిన విధంగా ఉంచుకోవాలి. ఆవపిండి తయారు చేసుకుందాం రండి. ఆవాలు అనేది 2 కేజీలకి ఒక 4 టేబుల్ స్పూన్లు ఆవాలు, ఒక 2 టేబుల్ స్పూన్ల మెంతులు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి ద్వారగాన. ఈ విధంగా కలర్ షేడ్ అయిన తర్వాత కొంచెం ఫ్రై అయిన తర్వాత మిక్సీ అనేది చేసుకోవాలి పొడిలాగా. ఈ విధంగా పొడిలా చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు టమాటాలోని ముక్కలన్నీ ఈ విధంగా కట్ చేసుకొని ఒక గిన్నె నిండా వచ్చేయండి. ఇవి సగానికి అయిపోతాయి. ఇదే గిన్నెలోని మనము ఆల్రెడీ చింతపండు అనేది తొక్కు తీసి బాగా నీట్గా పెట్టుకున్నాం కదండి. ఆ చింతపండు 200 కేజీకి 100 గ్రాములు వేసుకోవాలి. కాబట్టి నేను 200 గ్రామ్స్ చింతపండు అనేది వేసుకొని ఉడికించాను రెండు కూడా. ఈ విధంగా ఉడికించిన తర్వాత సగానికి అయిపోతుందండి. బాగా చల్లారనివ్వాలి. బాగా ఉడికిన తర్వాత చల్లార్చి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ మిశ్రమం బాగా చల్లారి ఉంటుంది కదండి, ఈ చల్లారిన మిశ్రమాన్ని మిక్సీ జార్లో కొంచెం కొంచెంగా తీసుకొని అందులోనే కారం ఉప్పు కొలత అనేది చెప్తాను చూడండి. 1 కేజీ టమాటా పచ్చడికి కారం వచ్చేసి 50 గ్రాములు. కాబట్టి నేను 2 కేజీలు తీసుకున్నాను కాబట్టి 100 గ్రాములు కారం, అలాగే ఒక 70 గ్రాములు ఉప్పు అనేది వేసుకోవాలి. ఉప్పు ఒకవేళ కావాలంటే ఒక 3 డేస్ తర్వాత మళ్ళీ వేసుకోవచ్చండి. ఈ విధంగా నేను గ్లాస్తో కొలుచుకున్నాను, గ్రామ్స్ లెక్కన మీకు చెప్తున్నాను కాబట్టి ఈ విధంగా వేసుకోండి మిక్సీలోకి. అలాగే వెల్లుల్లిపాయలు వచ్చేసి ఒక 50 గ్రాములు వెల్లుల్లిపాయలు కూడా వేసుకోండి మిక్సీ జార్లోనే. అలాగే ఆవపిండి కూడా మీకు చెప్పాను కదండి ఆల్రెడీ, ఒక 4 టేబుల్ స్పూన్లు ఆవాలు, 2 టేబుల్ స్పూన్లు మెంతులు కలిపి పొడి చేసుకున్నాను. ఆ పొడి కూడా వేసేసుకొని ఈ విధంగా వెల్లుల్లిపాయలు వేసుకొని మిక్సీ అనేది చేసుకొని ఒక బౌల్లోకి తీసేసుకోవాలి.
మిశ్రమం మొత్తాన్ని ఇదే విధంగా మిక్సీ అనేది చేసుకోవాలి. చూసారా, ఈ విధంగా చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు తాలింపు కోసం 2 కేజీలు టమాటా పచ్చడి కాబట్టి 1 లీటరు పల్లీల ఆయిల్ వేసుకున్నానండి నేను. మీ దగ్గర నువ్వుల ఆయిల్ ఉంటే నువ్వుల ఆయిల్ కూడా వేసుకోవచ్చు. సన్ఫ్లవర్ ఆయిల్ అయితే నిల్వ పచ్చళ్ళకి యూజ్ చేయకండి. ఈ విధంగా ఆయిల్ కొంచెం హీటెక్కిన తర్వాత పోపు దినుసులు ఆవాలు, జీలకర్ర, అలాగే పచ్చెనపప్పు, మినపప్పు, కరివేపాకు, కొంచెం ఎల్లుల్లిపాయల రబ్బలు వేసుకొని బాగా ఫ్రై అవనివ్వండి. అలాగే ఇందులోనే పసుపు, 1 టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూను వేసుకొని బాగా ఫ్రై చేయండి. బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం ఆల్రెడీ మిక్సీ చేసి పెట్టుకున్నాం కదండి టమాటా పచ్చడిని, అది కూడా వేసేసుకోండి. ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకోండి. టమాటా పచ్చడిని వేసుకొని ఒక 10 నిమిషాలు ఈ ఆయిల్లో టమాటా పచ్చడి అనేది బాగా మగ్గనివ్వండి. అప్పుడే మనకి నిల్వ అనేది ఉంటుంది. బయట అయితే ఒక 4 మంత్స్ ఉంటుంది. మా నార్మల్గా వదిలేస్తే ఫ్రిడ్జ్లో అయితే మనకి ఒక 7 మంత్స్ అయితే ఉంటుందండి. ఈ విధంగా వేసేసుకొని టమాటా పచ్చడిని కూడా వేసేసుకొని ఒక 10 నిమిషాలు మగ్గనిస్తే మనకి టమాటా పచ్చడి అనేది రెడీ అయిపోతుంది. మీకు కనుక ఈ వీడియో ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. అలాగే మన వీడియోస్ కనుక నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం వల్ల నేను ఏ వీడియో పోస్ట్ చేసినా మీ దాకా నోటిఫికేషన్ వస్తుంది. చూసారా, ఒక 10 నిమిషాలు ఇలా మరగనిస్తే మనకి ఆయిల్ అనేది పైకి తేలుతుంది. ఇదే ఆయిల్ చివరి వరకు మెయింటైన్ చేయండి, ఎందుకంటే ఆయిల్ తక్కువైందంటే టమాటా పచ్చడి పాడవుతుంది. కాబట్టి ఇదే విధంగా చల్లారిన తర్వాత మీరు గాజు గ్లాసులోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోలో అయితే కలుసుకుందాం.